సంసోనంత బలహీనుడు, సొలొమోనంత శాపం ఉన్నాడు. ఆయన ఆ రోజుల్లో సంసోను చాలా బలమైనవాడు. ఎంటికలో ఉంది, ఒక దెలీలా ఉంది తెలుసా, అది కథ చాలా ఉంది. అయితే అప్పుడు ఆ రోజుల్లో ఆయన ఏం చేసింది తెలుసా? ఈ దేశాన్ని నుంచి వేరే కాడ పోతుంటే ఒక సింహం ఎదురు వస్తుంది. రెండు పాయలు చీల్చి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత 6 నెలల తర్వాత మళ్ళీ ఈ ప్రకారం వచ్చాక ఆ సింహము దొప్ప ఏమైందని ఒకరు అడిగిన, ఉంటా నాయన 6 నెలలకి కూలిపోయిన తిక్కలోడు అంటాడు. అట్ట కాదురా, ఆ దొప్ప ఖరాబు కాకుండా మధురమైన దాంట్లో తేనె పెట్టింది. ఇట్లా ఈగలు ఇట్లా అని మధురంగా తాగింది. తాగి మళ్ళీ ఇదే ప్రకారం వచ్చింది మన ఇక్కడికి, ఆ ప్రాంతానికి వచ్చి ఆయన ఏమైంది తెలుసా? ఒక ఈయనని ఏం చేయాలని ఆ రోజుల రాజు అందరూ ఈయనని ఇట్లా కాదు, ఈయన బలమేంది, ఈయన కథ ఏంది తెలుసుకొని ఒక దెలీలా వలలు వేసుకుని, దెలీలా వలలు వేసుకొని బలం తెలుసుకోవాలని ఈయన నెత్తిలో ఉంది బలం. దేవుణ్ణి రెండు సార్లు అడుక్కుండయ్యా ప్రియమైన బిడ్డలారా, ఒక పరిశుద్ధ దేవాలయంలో అయ్యా నా తండ్రి, ఇది ఒక్కసారి నాకు బలమని అందులో ఉన్న కట్టేసిన మొత్తం తెలుసా ఇట్లా ఊపి.